నిన్న ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడారు.
నిన్న ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడారు కదా వేమిరెడ్డి గారి గురించి.
ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన భయం మొదలైంది. ఆయన ముఖ్యంగా ఇవాళ మొట్టమొదటిసారిగా కోవూరుకి ఒక మహిళా అభ్యర్థిని రాబోతుంది. ఇది గిట్టని వ్యక్తి ఇవాళ దుష్ప్రచారం చేస్తున్నారు. ఏదంటే అది నోటికి అదుపు లేకుండా మాట్లాడుతున్నారు. ఇవాళ నేను ప్రసన్న కుమార్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాను, నువ్వు ఇవాళ ఐదేళ్లుగా కోవూరు నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు. ఇవాళ కోవూరు నియోజకవర్గ సంపద ఏదైతే ఉందో అది దోచుకొని తిన్నావు. మళ్ళీ ఈ ఏదైతే వేమిరెడ్డి దంపతులు ఇవాళ మన కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు రాబోతున్నారు, అలానే ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా రాబోతున్నారు. వాళ్ళు ఇవాళ ప్రజలకి అండగా రాబోతున్నారు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా వాళ్ళ అండగా నిలబడతారని చెప్పి ఒక దురుద్దేశంతోనే ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇవన్నీ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు ఎవరు కూడా వాళ్ళు చేసే వ్యాఖ్యల్ని నమ్మే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా ప్రజలే ఓట్ల రూపాన ప్రసన్న కుమార్ రెడ్డి గారికి బుద్ధి చెప్పబోతున్నారు. ఈ కూటమి మళ్ళీ ప్రజలందరూ కూడా అండగా నిలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకి, అలానే రాష్ట్ర ప్రజలకి, అలానే ముఖ్యంగా ఈ రోజున జాతీయ అధికార ప్రతినిధిగా నాకు అవకాశం కల్పించిన నారా చంద్రబాబు గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.